హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Neelu kitchen and vlogs. ఈరోజు నా రెసిపీ వచ్చేసి chole vada చేస్తున్నానండి. ఈ chole vada కోసం ఈ కాబూలీ శనగలు తీసుకోవాలి. కాబూలీ శనగలు అంటారు. ఇవి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి, నానబెట్టాలండి. నానబెట్టేసి ఓవర్ నైట్ ఇలా నానిన తర్వాత వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాము. ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ప్లీజ్ do share. ఈ పప్పు గ్రైండ్ చేసుకుంటున్నప్పుడే పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ఒక నాలుగు మూడు పచ్చిమిర్చి తీసుకుని వాటితో పాటు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ అయితే చాలు. ఈ మాత్రం థిక్నెస్ ఉండాలండి, ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి పిండి అనేది. ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. ఇందులో ఏం కలపలేదండి. నేను జస్ట్ ఇందులో పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్, చిన్న ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మీకు కారానికి తగ్గట్టు కొద్దిగా కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోను. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసి పెట్టేసుకుని తర్వాత ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం చిన్నగా కట్ చేసేసుకోవాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. సో పిండి ఇందులో షిఫ్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూసి అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనకి బైండింగ్ అవ్వడానికి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ టూ స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు కారం కావాలనుకుంటే కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇందులో నేను ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను కాబట్టి ఆ స్పైసీ నాకు సరిపోతుంది. లేదు మీకు కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటానంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్నవి ఇవన్నీ కూడా బాగా ఇందులో కలిపేసుకోవాలి.
ఇవి మొత్తం ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న వడలుగా చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కలిపి పెట్టేసుకున్న పిండిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలుగా ఒత్తుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా వడల్లా ఒత్తుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి కళాయి ఒకటి పెట్టుకోవాలండి. ఇలాంటి బాండి పెట్టుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కళాయి పెట్టుకుని ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాండి పెట్టుకున్నాక కొంచెం సరిపడా ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుని అది కొంచెం వేడెక్కినాక మనం వడల్లా ఒత్తుకుని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు మనకు ఆయిల్ అనేది వేడెక్కింది కదా, ఇప్పుడు ఈ ఈ షేప్లో వడ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన వడల్ని ఆయిల్లో వేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కింది కదా, ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న వడలు వేసేయాలి.
ఇలా వడలన్నీ కూడా ఇలా చేసుకుని వేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి కాస్త గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, ఇవి ఇప్పుడు ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి.
సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, క్రిస్పీగా కూడా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
సో చూసారు కదా, ఇవాళ ప్రిపేర్ చేసుకున్న chole vada అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కదా. మీరు కూడా వీడియో మొత్తం చూసి తప్పకుండా ట్రై చేయండి. And please subscribe to my channel, like and share, comment చేయండి. Thank you for watching.